తూర్పుగోదావరి జిల్లాలోని గోకవరం మండలంలో ఉన్నటువంటి తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అత్యంత వైభవోపేతంగా రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆలయంలో చూసుకోవచ్చు. ఏదైతే తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాముఖ్యత కూడా ఎంతో గొప్పగా ఉంది. ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతున్న తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో ఈరోజు రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే సామూహికంగా స్వామివారికి సంబంధించి కూడా సూర్యారాధన కార్యక్రమంతో పాటు పాలు పొంగించే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తారు ప్రతి ఏడాది కూడా. ప్రస్తుతం అర్చకులు ఉన్నారు, వారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రథసప్తమి వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో?
ఓం నమో వెంకటేశాయ. మన తంటికొండ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం ప్రతి సంవత్సరం వార్షికంగా మాఘమాసం శుద్ధ పంచమలగాయతూ నవమి వరకు పాంచానిక దీక్షాపూర్వకంగా తిరుమలాది క్షేత్రముల్లో ఏ ఆగమోక్తంగా స్వామి కైంకర్యములు జరపబడుతున్నాయో అదేవిధంగా భగవత వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ బ్రహ్మోత్సవాల్లో మూడో రోజుగా ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున స్వామివారికి విశేషమైనటువంటి గోక్షీర స్నపన తిరుమంజన కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా స్వామివారి యొక్క ఆలయంలో పూర్వ ఆచార ప్రకారంగా గ్రామంలో ఉన్నటువంటి సర్వజనుల యొక్క గృహం నుంచి గోక్షీరాన్ని కావిడి ద్వారా సంగ్రహించి ప్రదక్షిణ పూర్వకంగా గిరి ప్రదక్షిణ సహితంగా స్వామివారికి ఆ గోక్షీరాన్ని కొండపైకి తీసుకొచ్చి స్వామివారికి విశేషమైనటువంటి గోక్షీర స్నపన తిరుమంజన అనంతరం స్వామివారి యొక్క సన్నిధిలో ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క సన్నిధానంలో స్వామివారికి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యం కావాలి అంటే సూర్యనారాయణమూర్తికి నమస్కారాన్ని తెలియపరచాలి. అటువంటి సూర్య నమస్కారాల పూర్వకంగా స్వామివారికి విశేషమైనటువంటి పాయస పచనము అంటే స్వామివారికి నివేదన నిమిత్తార్థమై ఆవు పిడకలతో అగ్నిని ప్రజ్వలన చేసి అందు విశేషమైనటువంటి మట్టి కొండని ఉంచి స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క సమక్షంలో మంత్రపూర్వకంగా ఆచార్య పురుషులు స్వామివారికి నివేదనార్థమై విశేషమైనటువంటి పాయసాన్ని పచనం చేయడం, ఆ పచనం చేసినటువంటి పాయసాన్ని స్వామివారికి నివేదించి సూర్య నమస్కారములు చేసి ఆ సూర్య నమస్కార తీర్థంతో పాటుగా అందరికీ కూడా పాయస ప్రసాదాన్ని అందించడం ఈ బ్రహ్మోత్సవంలో విశేషమైనటువంటి యజ్ఞ కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా స్వామివారి యొక్క దర్శనార్థం భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. కనుక మాఘమాసము సూర్యనారాయణమూర్తి యొక్క జన్మమాసంగా రథసప్తమి జన్మతిథిగా చెప్పేటువంటి మహాపర్వదిన కాలంలో ఎవరైతే కలియుగ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తారో వారందరికీ కూడా అఖండమైనటువంటి సౌభాగ్యములు ప్రాప్తించి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆగమశాస్త్రం చెప్పబడుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ మహత్కరమైనటువంటి కార్యం నందు పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అర్చకులు ఉన్నారు, వారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర ఏంటి?
స్వామివారి ఇక్కడ పూర్వం నుంచి కూడా ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి 23వ తేదీ నుంచి కూడా 28వ తేదీ వరకు కూడా బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజున స్వామివారికి ఉదయం నుంచి కూడా అభిషేక కార్యక్రమం మరియు స్వామివారి కొండపైన పాలు పొంగిచ్చే కార్యక్రమం, సాయంత్రం సహస్ర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడమైనది. రేపటి రోజున అష్టోత్తర కలశాభిషేకం 108 కలశాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం అత్యంత వైభవంగా నూతనంగా ప్రారంభించడం జరిగినది. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క ఆదివారం రావడం, రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా భక్తులందరూ కూడా పాల్గొనడం, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.
కొండపైన వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఎలా ఆవిర్భవించారు? స్వామివారికి ఎటువంటి అభిషేకాలు చేస్తూ ఉంటారు?
స్వామివారికి ఇక్కడ స్వయంభూపాదం కలిగిన పుణ్యక్షేత్రం తంటికొండ. ఇక్కడ 7 శనివారాల తంటికొండ వెంకన్న దర్శనం, స్వయంభూపాద దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. స్వామివారి ఇక్కడ స్వయంభూపాదం వద్ద ఎవరైతే నమస్కారం చేసుకుంటారో వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుందని ఈనాటికి స్వామివారికి మాఘశుద్ధ పంచమి రోజే స్వామివారి యొక్క పాదాన్ని చూశారని చెప్పి పూర్వం పెద్దలు చెప్పడం జరిగినది. ఈ యొక్క పాదానికి ఎంతో విశిష్టత కలిగినది. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ స్వామివారి యొక్క పాదాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడమైనది.
తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో రథసప్తమి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆలయ కమిటీ చైర్మన్ ఉన్నారు, వారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదో పాలక మండలి ఆధ్వర్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఈరోజు రథసప్తమి వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి?
ఇక్కడ నమో వెంకటేశాయ నమః 66వ బ్రహ్మోత్సవ వేడుకలండి. మన 23వ తారీఖు నుంచి మొదలయ్యింది. 23వ తారీఖు దగ్గర నుంచి ఇక్కడ మేము దేవస్థానం ఈవో గారు, మేము సిబ్బంది, ధర్మగారి మండలి అందరం కలిసి ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులకి అసౌకర్యం కలగకుండా మంచినీళ్ళు, అలాగే మజ్జిగి, ఇక్కడ అన్నదానం బదిరెడ్డి వెంకయ్యమ్మ గారు పేరు మీద 5 రోజుల వారు అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ మనం అన్ని ఏర్పాట్లు సౌకర్యంగా చూస్తున్నాం. ఇలా ఆదివారం అవటం వల్ల, రథసప్తమి ఆదివారం అవటం వల్ల జిల్లా నాలుమూల నుంచి అధిక సంఖ్యలో జనాలు వస్తున్నారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు బాగా చేస్తున్నాం.
ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా కొన్ని నిధులు సమకూరుస్తున్నాయి. ఆలయ అభివృద్ధి ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
మా ప్రీతమ నాయకుడైన జ్యోతుల నెహ్రూ గారు ఇక్కడ ఆయన ఎంతో ఇక్కడ సెంటిమెంట్తో కూడిన గుడి. ఆయన వచ్చిన నెగ్గిన వెంటనే ఇక్కడ 3,75,00,000 ఇక్కడ నుంచే మొదలెట్టారు. నియోజకవర్గంలో ఫస్ట్ ఇక్కడి నుంచే శంకుస్థాపన చేసి ఆయన పాత్ర గారిని తీసుకొచ్చి మొదలెట్టారండి. తంటికొండ నుంచి గోకవరం వరకు 2 కోట్లు, మెట్ల దగ్గర నుంచి పైకి ఘాట్ రోడ్ 1,75,00,000 తీసుకొచ్చారు. అలాగే టీటీడీ నుంచి ఇప్పుడు గుడి పునర్నిర్మాణం కోసం 6 కోట్లు తీసుకొస్తున్నారు. అలాగే పుష్కర గ్రాంట్ నుంచి 2 కోట్ల నుంచి తూర్పువైపుని రిటర్నింగ్ వాల్ కూడా వేస్తున్నారండి. ఈ గుడికి ఎమ్మెల్యే గారు అయితే చెప్పలేనంత కృషి చేస్తున్నారు. ఆయన మేము మా ఊరి తరఫున ఆయన మేము మర్చిపోలేని సేవలు.
ప్రస్తుతం ఆలయ కార్యనిర్వహణాధికారి ఉన్నారు. సార్ చెప్పండి, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు? బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి?
అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఓం నమో వెంకటేశాయ.
కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం మా డిప్యూటీ కమిషనర్ ఆదేశానుసారం అన్ని పనులు చేస్తున్నాం సార్. ఇక్కడ మేము సమన్వయంతో అందరూ కలుసుకుని అర్చక స్వాములు, పాలక మండలి, కమిషనర్ గారు, చైర్మన్ గారు అందరూ సమిష్టితో అన్ని రకాల చేస్తున్నాం సార్. మేము.
మొత్తమే చూసుకోవచ్చు, రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆధ్యాత్మిక జిల్లాగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ప్రధానంగా తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా 3 రోజుల పాటు కూడా ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య ఈ తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుని మనం ఒకసారి విజువల్తో చూసుకోవచ్చు. ప్రధానంగా సూర్యదేవునికి ఏదైతే ప్రీతికరమైన రోజు ఆదివారం రావడం కూడా ఈ సంవత్సరం విశేషంగా చూసుకోవచ్చు. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఏ విధంగా పూజలు నిర్వహిస్తారో అదే రీతిలో కూడా ఇక్కడ కూడా పూజలు నిర్వహిస్తున్నారు. మొత్తం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం, అదేవిధంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు అమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధి, కాకినాడ రూరల్లో ఉన్నటువంటి సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి ఆలయంతో పాటు తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య ఈ రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరోపక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా ఆధ్యాత్మిక జిల్లాగా ఉన్నటువంటి ఈ ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ సంబరాలు అంబరాన్ని అంటాయి. ఏదైతే తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా ప్రసిద్ధిగాంచారు శ్రీ వెంకటేశ్వర స్వామి. అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని 7 వారాలు దర్శించుకుంటే సకల పాపాలతో పాటు కోరికలు నెరవేరుతాయని నానుడిగా ఉంది. ఏడేడు శనివారాల దర్శనం, ఏడేడు వెంకన్న పుణ్యఫలం అంటూ కూడా నమోదు నానుడిగా కొనసాగుతుంది. ప్రధానంగా మాఘమాసంలో ప్రీతికరమైన మాసం మాఘమాసం. సూర్య భగవానుని ఆరాధించడానికి మాఘమాసం ఎంతో శ్రేయస్కరమైంది. అటువంటి పవిత్రమైన మాఘమాసంలో ఈరోజు రథసప్తమి పర్వదినాన్ని ఆదివారం రావడం కూడా ప్రత్యేక విశిష్టగా చెప్పవచ్చు. పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఏది ఏమైనప్పటికీ ఆధ్యాత్మిక జిల్లాగా పెరిగినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని ప్రాంతాల్లోనూ రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మరోపక్క కొండపై వేయించేసినటువంటి తంటికొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో గత 66 సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు పండితుల వేద మంత్రోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా ఆలయ పాలక మండలి చైర్మన్ మదిరెడ్డి అచ్చెన్నదొర ఆధ్వర్యంలో కూడా ఖచ్చితంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి సామూహిక సూర్యారాధనతో పాటు పాలు పొంగించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పాల కావడులు తీసుకురావడం ఇక్కడ సంప్రదాయం కొనసాగిస్తున్నారు. ప్రతి భక్తుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పూర్తి స్థాయిలో ఆ సూర్య భగవాన్ని ఆశీస్సులు పొందుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మ, ఆలయ విశిష్టత ఏంటి ఓవరాల్గా చెప్పండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పండూరు చంద్రావతి అండి నా పేరు. నేను 2 స్త్రీల్లో ధర్మకర్తగా చేశాను. 10 నుంచి 16 వరకు చేశానండి స్వామి సన్నిధానంలో సేవ.
అలాగనే మరి ఇప్పుడు బదిరెడ్డి బాబీ గారు అనగా, బదిరెడ్డి అచ్చిందర్ గారు అనగా, పెద్దాడు బాబీ గారు అనగా, వీళ్ళంతా వందల వేలు ఎకరాలున్న మహాత్ములు. నేను కాపురానికి వచ్చి ఇప్పుడు 42 సంవత్సరాలు అయింది. ఈ 42 సంవత్సరాల నుంచి కూడా ఆనాడు ఈ దేవాలయాన్ని ఈ తాత ముత్తాతలే నిర్ణయించారండి. వాళ్లే కట్టుబడి కట్టి స్వయంగా వాళ్లే భోజనాలు వాళ్ళకి పనిచేసి వర్కర్స్కి అన్ని సౌకర్యాలు చేసి గుడిని ఇంత డెవలప్మెంట్ చేసినట్టు ఈ బదిరెడ్డి సుబ్రహ్మణ్యం గారు, బదిరెడ్డి సూరధర్ గారు, బదిరెడ్డి అచ్చిందర్ గారు వీళ్ళంతా ఎంతో సేవ చేసి భగవంతుడిని ఇంకా ఇంకా మా భగవంతుడిని ఎంతో హైలైట్ చేసి బాధ్యత మా అచ్చిందర్ గారిది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మా వెంకటేశ్వర స్వామి దేవస్థానంపై ఈరోజు రథసప్తమి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అలాగే ఇది మూడో రోజు బ్రహ్మోత్సవాలు కూడా మొదలయ్యి ఈ రథసప్తమి సందర్భంగా ఈ జిల్లా నుంచి చాలా అత్యధిక సంఖ్యలో భక్తులు ఈ దేవస్థానంపైకి రావడం జరుగుతూ ఉంది. వారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ దేవస్థానంపై ఈ రథసప్తమి వేడుకలు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, అలాగే మన ధర్మకర్త మండలి సభ్యులు, ఇక్కడ మాజీ చైర్మన్లు, గ్రామ పెద్దలు అందరూ సహకారంతో ఎంతో ఘనంగా, గ్రామస్తుల సహకారంతో ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ దేవస్థానాన్ని గౌరవనీయులు మా శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు సహకారంతో పునర్నిర్మాణం 10 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం మొదలు పెడతాం, త్వరలో కార్యక్రమం మొదలు పెడతా ఉన్నారు. ఈ దేవస్థానం అభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు ఎంతో సహకరిస్తూ ఉన్నారు. అలాగే గతంలో రోడ్డు ఒక 4,70,00,000 రూపాయలతో ఈ దేవస్థానంపైకి రావడానికి రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే దేవస్థానం కూడా పునర్నిర్మాణం త్వరలో చేపడతారు. ఈ దేవస్థానంపై ఎన్నో కార్యక్రమాలు ఇంచుమించు ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నది. ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. జిల్లా నలుమూల నుంచి కూడా ప్రజలు, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.